నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చెన్నూరు అన్వర్ బాషా. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు ex market committee chairman Chennur Anwar Basha నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చెన్నూరు అన్వర్ బాషా మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం ఏప్రిల్ నెల నుంచి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు 4000 రూపాయలు వర్తించే విధంగా జూలై 1వ తారీఖున 7000 రూపాయలుగా పంపిణీ చేశారని, అందుకు పింఛన్దారులు కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో సచివాలయాల సిబ్బంది, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి ఈరోజు జూలై 1వ తేదీన మరి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారం మరి పెంచినటువంటి 3000, గత ప్రభుత్వం 3000 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ ఈరోజు జూలై 1వ తేదీ నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 4000 రూపాయలకు పెంచి, అలాగే ఏప్రిల్ 1వ తేదీ ఏప్రిల్ నెల నుంచి అదనంగా 4000 రూపాయల పెన్షన్ వర్తించే విధంగా జూలై నెలలో 7000 రూపాయలు ఇస్తూ ప్రతి నెల 4000 రూపాయలు ఇవ్వబోతున్నారు. మరి ఈరోజు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో మన తెలుగుదేశం నాయకులు అలాగే మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి చెన్నూరు అన్వర్ బాషా గారు మన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మరి పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ పంపిణీ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏ విధంగా ప్రజల తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తారు, అలాగే ప్రజల నుంచి ఎలా స్పందన ఉంది అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్, ఇలా కొంచెం దగ్గరికి రా బాబు.
సార్, మరి మీరు ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ పెన్షన్ల ప్రతి నెల 4000 రూపాయలకు పెంచడం జరిగింది. మరి దీనిపై ప్రజల్లో ఎలా స్పందన ఉంది? మీరు ఏ విధంగా సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తారు ప్రజల తరఫున అనేది సమాచారాన్ని ఇవ్వండి సార్.
ఈరోజు ఏప్రిల్
ఈరోజు జూలై 1.
జూలై 1 ఈరోజు కొత్తగా మన రాష్ట్రంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా నిర్మించిన 4000 పింఛన్తో కలిపి తర్వాత అదనపుగా 3000 పెంచి ఈరోజు 5 గంటలకే వాళ్ళ ఇంటికాడ పోయి అందరికి పింఛన్లు 7000 ఇవ్వడం జరిగింది. వికలాంగులకు 6000 మరియు ఈ వృద్ధులకు 7000 ఇచ్చినారు. కానీ ఈరోజు మనము పింఛన్లు పంచడానికి పోతే వాళ్ళ ముఖం మీద చిరునవ్వు ఎట్లా ఉంది అంటే, ఇన్నేళ్ళు 5 ఏళ్ల పరిపాలనలో మనకు ఈ రోజు మనకు 7000 వచ్చిందంటే మనం ఎంత ఆనందం పడాలో ఏమో కానీ మాకే తెలియదు. ఆయనకు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి మన తరఫున రాష్ట్ర ప్రజల తరఫున కూడా వాళ్ళు చాలా ఆప్యాయంగా మన చంద్రబాబు నాయుడు చిరకాలం ఆయన ముఖ్యమంత్రి కావాలని వీళ్ళ చిరునవ్వుతో వీళ్ళను చూసి మేము సంతోషపడతాను. మేము ఈరోజు అతను చెప్పిన ప్రకారము మినిస్టర్ ఇచ్చినారు. ఎందుకు చంద్రబాబు నాయుడు మీద ఆయన నమ్మకం ఉండే కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మినిస్టర్ ఇచ్చినారు. కానీ ఆయన రాంప్రసాద్ రెడ్డి గారు కూడా ఆయన రాయచోటికి చాలా అభివృద్ధి చేస్తారని నమ్మకంతో ఆయన మంచి పదవి ఇచ్చినారు. ఇంకో విషయం ఏమంటే, ఇన్నాళ్ళుగా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తా ఉంది. కొన్ని వాళ్ళు లేని లేని ఇది చేసి వాళ్లకు ఇది చేశారు. కానీ ఇలాంటి ఏం అనుకోవాల్సిన అవసరం లేదు. ఆయన తప్పకుండా మన మండపల్లి రాంప్రసాద్ గారు ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఆయన మినిస్టర్ అయినా కూడా ప్రతి వ్యక్తికి ఆత్మీయంగా పిలిపించి మాట్లాడి మీకు ఏమైనా సమస్యలు ఉంటే నేను తీరుస్తాను, మీరు ఏం వరి కావద్దండి, మీకు ఏం కావాలో నేను రాయచోటి ప్రజలకు నేను రుణపడి ఉంటాను, నేను అన్ని విధాలుగా నేను ఆదుకొని పోతానని నమ్మకం కూడా ఇచ్చినారు. ఆయన ప్రజలు ప్రతి ప్రజలకు అందరికీ ఆయన తెలిసినట్టుగా గుచ్చి గుచ్చి అందరికీ నేను ఆయన నువ్వు అన్నా ఇది నేనా తమ్ముడు అయినా అని చెప్పి ఆయన ప్రతి వ్యక్తితో మాట్లాడి మీకు ఏం కావాలో నేను చేస్తాను నమ్మకం భరోసా ఇస్తున్నారు మన మినిస్టర్ గారు కూడా. మన రాయచోటికి 70 ఏళ్ల తర్వాత మన రాయచోటికి మున్సిపాలిటీ పరిధిలో మన మున్సిపాలిటీ పరిధిలో ఒక మినిస్టర్ మనకు కావడము మన రైతులు చేసుకున్న పుణ్యము. అలాంటి వ్యక్తి మన యూత్, ఆయన యంగ్, ఆయన ఎన్ని కష్టాలు ఉన్నా పడినా కూడా ఆయన కనీసం అంటే దాదాపు 20 సంవత్సరాలు ఆయన చాలా కష్టపడినాడు. కానీ దేవుడు ఈ ముందు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు టికెట్ ఇచ్చిన తర్వాత అంత అతి తొందరలోనే ఆయనకు మంత్రి పదవి ఇచ్చినాడంటే ఆయన చేసుకున్న కుటుంబ సభ్యులు పుణ్యము. తర్వాత మా చంద్రబాబు నాయుడు మనం ఏం రకంగా రుణపడి ఉన్నాము కానీ తెలియదు, కానీ ఆయనకు మంత్రి పదవి వేయడము, మన రైతుడికి రావడము మనం చాలా సంతోషంగా ఉన్నాము. రైతుడి ప్రజలు కూడా ఇప్పుడు కూడా ఆయన ఇప్పుడు కోరుకుంటున్నాడు, ప్రజలతో కలిసిమెలిసి, నాయకులు కలిసి, ఉద్యోగస్తులు కలిసి అన్ని చేసుకుంటారు. కొన్ని రోజుల తర్వాత పోయినాక మన రైతుడికి అభివృద్ధి చూడాలంటే మన తెలుగుదేశం పార్టీలో చూడాలని ఒకసారి కోరుకుంటూ ఈ రోజు మన ఎస్ఆర్టీవీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.